అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్లీ ఎక్కువగా బెంగళూరు ప్యాలెస్కి వెళ్తున్నారు. గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు తరచూ వెళ్ళాల, దాదాపుగా గత ఐదేళ్ళలో చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే వెళ్ళారు. ఎక్కువ తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఆయన పరిపాలన కొనసాగించారు సీఎంగా ఉన్నప్పుడు. కానీ ఈ జూన్ నాలుగో తేదీన ఫలితాలు, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన తరచూ ప్రతి వారము బెంగళూరు వెళ్తున్నారు, బెంగళూరు ప్యాలెస్కి వెళ్తున్నారు. ఎందుకు? యాక్చువల్లీ ఆయన ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉంటూ రాజకీయాలు చేసే కంటే బెంగళూరు ప్యాలెస్లో ఉంటూ రాజకీయాలు చేస్తేనే బెటరు. ఎవరితో అయినా మాట్లాడాలన్నా, ఏదైనా ఇంటర్నల్గా ఎవరితో అయినా చర్చించడానికైనా, ఇటు పార్టీ వాళ్ళతో కానీ, నేషనల్ పాలిటిక్స్ అంశం మీద రకరకాల వ్యక్తులతో కానీ, లాయర్లతో కానీ, తన కేసులకు సంబంధించిన న్యాయవాదులతో కానీ, అలాగే గత ఐదేళ్లలో జరిగిన తప్పుల మీద దాన్ని ఎలా లీగల్గా ఎలా ఎదుర్కోవాలి అనే అంశం మీద మాట్లాడడానికి కానీ, అదంతా కూడా బెంగళూరు ప్యాలెస్సే కాస్త ఫ్రీగా ఉంటుంది, తాడేపల్లి ప్యాలెస్ అంత సేఫ్ కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అంట. అందుకే ఆయన బెంగళూరు ప్యాలెస్లోనే ఎక్కువ ఉంటున్నారు. అది పాయింట్ నెంబర్ వన్. మరోవైపు ఇంకో ఆసక్తికరమైన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి బెంగళూరు ప్యాలెస్లో డైలీ ఒక పది మంది లాయర్లతో చర్చిస్తున్నారంట. ఎందుకంటే గత ఐదేళ్లలో తన పరిపాలన ఏ విధంగా జరిగిందో ఆయన కంటే ఇంకెవరికి బాగా తెలియదు. అలాగే ఏ ఏ తప్పులు చేశారో, ఏ ఏ అంశాల్లో చట్టపరంగా దొరికే అవకాశం ఉందో, ఏ ఏ విభాగాల్లో అవినీతి ఎక్కువగా జరిగిందో, ఆ అవినీతికి ఎటువంటి ఆధారాలు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సిఐడికి దొరికే అవకాశం ఉందో, ఇవన్నీ ఆయనకు చాలా బాగా తెలుసు, ఆరితేరారు కాబట్టి, పైగా స్వయంగా ఆయనే చేశారు కాబట్టి, ఆయన కొనసన్నల్లోనే జరిగింది కాబట్టి, ఆయనే పాత్రధారి సూత్రధారిగా ఉన్నారు కాబట్టి. సో అంటే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది, జరిగిన తప్పు ఆయనకు తెలుసు, సో దానికి సొల్యూషన్ కూడా ఆయనకు తెలిసే ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఎటువంటి కేసులు పెట్టే అవకాశం ఉంది, ఏ ఏ సెక్షన్లు నమోదు చేసే అవకాశం ఉంది, దీనికి పరిష్కారం ఏమిటి, లీగల్గా దీన్ని ఎలా ఎదుర్కోవచ్చు అనే అంశం మీద ఆయన బెంగళూరు ప్యాలెస్లో ప్రతిరోజు ఒక పది మంది, అంటే ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఉన్నంతకాలం ఇదే పని, ముఖ్యమైన నాయకులతో మాట్లాడడం, అప్పటి అధికారులతో, ముఖ్యమైన అధికారులతో మాట్లాడడం, అలాగే తన సన్నిహితులతో మాట్లాడడం, అలాగే న్యాయవాదులతో చర్చించడం, ఇదే అంశం మీద ఎక్కువగా స్పెండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రమాదం పొంచి ఉంది. ఆయన తరచూ బెంగళూరు వెళ్ళడం వల్ల ఏమంటే, ఇన్నాళ్ళు వైసీపీ నాయకులు చాలామంది, అంబటి రాంబాబు గారు లేదంటే చాలామంది నాయకులు చంద్రబాబు గారిని ఏమనేవాళ్ళు, మాట్లాడితే హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇల్లు హైదరాబాద్లో ఉంది అని అంటారు కదా. ఉండవల్లిలో ఆయన తక్కువే ఉంటాడు, యాక్చువల్ ఆయన అక్కడ హైదరాబాద్ వాసి, తెలంగాణ వాసి, ఆయనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేదు అని అనేవాళ్ళు కదా. చంద్రబాబు గారు వారంలో ఐదు రోజులు అక్కడ ఉండి రెండు రోజులు మాత్రమే అక్కడికి వెళ్ళేవాళ్ళు. అది కూడా ప్రతి వారం వెళ్ళేవాడు కాదు ఆయన, అప్పుడప్పుడు వెళ్ళేవాడు చంద్రబాబు గారు. దానికే వీళ్ళు అలా అంటే, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా బెంగళూరు వెళ్ళిపోతున్నారుగా. హైదరాబాద్ అంటే ఎంతో కొంత మన క్యాపిటల్, మన ఉమ్మడి క్యాపిటల్గా ఉంది మొన్నటి వరకు, మొన్న జూన్ రెండో తేదీ వరకు.
కానీ బెంగళూరు మన క్యాపిటల్ కాదుగా. హైదరాబాద్ అంటే మన సాటి తెలుగు వాళ్ళది, బెంగళూరు మన తెలుగు వాళ్ళది కాదుగా. హైదరాబాద్కి మనకి ఎలాగోలాగా కనెక్షన్స్ ఉన్నాయి, కానీ బెంగళూరుకి చాలా తక్కువ కనెక్షన్స్ కదా, లేవు కదా. సో ఇదంతా అర్థం చేసుకుంటే వైసీపీ మరి చంద్రబాబు గారు హైదరాబాద్లో ఉన్నందుకే అన్ని ఆరోపణలు చేస్తే, అలా మాట్లాడితే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్తున్నందుకు, బెంగళూరు తరచూ వెళ్తున్నందుకు మరి టీడీపీ ఎన్నో ఆరోపణలు చేయాలి? అంటే ఆయన బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళడం వెనుక ఇన్ని కోణాలు, ఇన్ని కారణాలు కనిపిస్తున్నాయి. సో ఇదంతా ఓవరాల్గా చూసుకుంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్ కంటే బెంగళూరు ప్యాలెస్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. నాకు తెలిసి ఇంకో రెండేళ్ళు ఆయన ప్రతి వారం కూడా అక్కడికి వెళ్తారు. అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అక్కడికి వెళ్తున్నారు అనేది చెప్పుకున్నాం, దానిలో ఉన్న కోణాలు కారణాలు చెప్పుకున్నాం. సో ప్రభుత్వము తాడేపల్లి ప్యాలెస్ అండ్ బెంగళూరు ప్యాలెస్ రెండు ప్యాలెస్ల మీద కూడా నిఘా పెట్టింది అనే విషయం మనం మర్చిపోకూడదు. ఎందుకు అనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో కొంచెం డీటెయిల్డ్గా చెప్తా, అది ఒక సున్నితమైన అంశం కాబట్టి. Thank you.